హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ ఆర్యన్ మీడియా. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనము మన మిరప తోటకైతే స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. ఏమేమి స్ప్రే చేస్తూ ఉన్నాం అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. సో ఎందుకు ఈ స్ప్రే తీసుకుంటున్నాం అనేది, మనం ఏదంటే ఎప్పుడైతే స్ప్రే తీసుకుంటున్నామో మన పొలంలో ఏం సమస్య ఉన్నదని దానిపైననే మనమైతే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నా చేనులో ఇప్పుడు ఏం సమస్య ఉంది, దానికి ఏమేమి స్ప్రే చేస్తూ ఉన్నా అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ టెక్నికల్ మందులు అయితే మన ఛానల్లో మిరపకు సంబంధించినవి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ అయితే చేయండి. ఇది వచ్చేసి జంప్ అన్నమాట, బయర్ది జంప్ అనమాట. ఇందులో ఫిప్రోనిల్ వచ్చేసి 80% వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఎకరానికి వచ్చేసి 40, 50, 60 గ్రాముల వరకు అయితే కొట్టుకోవచ్చు అనమాట. అయితే యాక్చువల్ డోస్ వచ్చేసి 40 గ్రామ్స్ పర్ ఎకర్ అయితే కొట్టుకోవచ్చు. అంటే 7 నుంచి 8 పంపులు అయితే చేసుకోవచ్చు 40 గ్రాములు అనేది. మీ చేనులో త్రిప్స్ అటాక్ ఉంటే మీరు 60 గ్రాములు కూడా కొట్టుకోవచ్చు అనమాట. సో మామూలుగా దీని డోస్ వచ్చేసి 40 గ్రామ్స్ పర్ ఎకర్ అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఫిప్రోనిల్ 80% వరకు అయితే ఉంటుంది. ఇది త్రిప్స్ అటాక్ని చాలా బాగా నియంత్రిస్తుంది, త్రిప్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది అనమాట. త్రిప్స్తో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే కంట్రోల్ అయితే చేస్తుంది అనమాట. సో ఇది జంప్ అనమాట. దీంతో పాటు మనము కాంబినేషన్గా ఒక ఫంగిసైడ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫంగిసైడ్ ఏంటంటే మనకు ప్రస్తుతం ఏంటంటే కాయమచ్చ అయితే తెగులు అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో కాయమచ్చ తెగులుకు చాలా సమర్థవంతంగా నిలుస్తుంది. ఆ తర్వాత కాయమచ్చతో పాటు మనకు కాయకుళ్ళు, ఆ తర్వాత ఏదైతే ఆకులపైన మచ్చలు రావడం, ఆకులు పసుపచ్చలో మారడం, ఇలాంటివి చాలా వరకు నియంత్రిస్తుంది. మెటరమ్ 55% ప్లస్ ఫైరోక్లోస్ట్రాబిన్ 5% WG రూపం, వర్టికులర్ గ్రానస్ రూపంలో ఫంగిసైడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది
పాటు ఒక న్యూట్రిషన్స్ అయితే తీసుకోవడం జరిగింది, అగ్రి ప్రో ప్లస్ అనేది. ఇది 250 గ్రామ్స్ పర్ ఎకర్ అయితే యూజ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇట్లా ఈ మూడు కాంబినేషన్ చేసి ప్రజెంట్ నేనైతే స్ప్రే అయితే చేస్తూ ఉన్నాను. సో మీరు ఏం స్ప్రే చేస్తున్నారు అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఇదైతే ఏంటంటే మనకు ముఖ్యంగా త్రిప్స్, అలాగే ఫంగస్, అలాగే మనకు న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ కూడా మనకైతే కంట్రోల్ అయితే చేస్తుంది. సో ఈ మూడు ఒకే దాంట్లో మిక్స్ చేసి మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఒకేసారి కలుపుకొని మంచిగా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి గ్రాన్యువల్స్ రూపంలో అయితే ఉంటాయి ఫంగిసైడ్ ప్లస్ అలాగే మనకు ఈ జంప్ వచ్చేసి పౌడర్ ఫామ్లో ఉంటుంది. సో కాబట్టి ఇవి ఏంటంటే బాగా కొద్దిసేపు మిక్స్ చేసి మంచిగా వాడుకోవాల్సి అయితే ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా మీరైతే ఈ మూడు మిక్స్ చేసి వాడుకోవచ్చు. ఎకరానికి ఒక 10 పంపుల వరకు అయితే చేసుకుంటే బాగుంటుంది. సో ఇది క్యాబ్రియో టాపు, అలాగే అగ్రి ప్రో ప్లస్, నెక్స్ట్ వచ్చేసి మనకు జంప్. ఈ మూడు అయితే నేనైతే స్ప్రే అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ స్ప్రే ఏం తీసుకుంటున్నాను అనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాబట్టి అప్పటి వరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.